హాయ్ ఫ్రెండ్స్, హలో. నేను నార్పల రమేష్ ఇద్దరం స్నేహితులము. మా పరిచయం వచ్చేసి అక్కదేవతల ప్రతిష్ట రోజు మా పరిచయం జరిగింది. మేమిద్దరం ఒక స్నేహితులుగా నిలబడిపోయినాము. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా స్నేహితులుగా నిలబడాలని కోరుకుంటూ ఉన్నాను. స్నేహితులు ఎప్పటికీ విడిపోవద్దు, కలిసి ఉండాలి. ఎవరికి కోపం వచ్చినా కానీ మనము సర్దుకొని పోవాలి, కోపగించుకోవద్దు. చూడండి ఫ్రెండ్స్, అదేవిధంగా అక్కదేవతలు ప్రతిష్ట చేసిన రోజు నార్పల రమేష్ నాకు పరిచయమైనాడు. ఆ రోజు మేము అక్కదేవతలు ఇద్దరికీ ఒడిబియ్యం తీసుకురావడము, అక్కడ కాయకర్పూరం సమర్పించడము, ఆ రోజు మేమిద్దరం స్నేహితులుగా మాట్లాడుకోవడం చాలా బాగా జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేమిద్దరం ఎక్కడికన్నా పోవాలనుకునే కానీ ఇద్దరం ఒకటే బట్టలు వేసుకొని ఇద్దరం ఒకే మాట మీదగా నిలబడి ఏదన్నా పోవాలన్నా చేయాలన్నా కానీ మేమిద్దరము అనుకూలంగా వెళ్తూ ఉంటాము, పోతూ ఉంటాము. చూడండి, ప్రతి ఒక్కరూ ఈ విధంగానే మీరు స్నేహితులుగా నిలబడాలని మేము కోరుకుంటూ ఉన్నాము. చూడండి ఫ్రెండ్స్, సంవత్సరానికి ఒక్క తూరి కార్తీక మాసంలో మూడో సోమవారంలో నేను నా ఫ్రెండు రమేష్ నీరుకొన దగ్గరికి రావడం జరుగుతుంది. అక్కడ ముగ్గులు వేసి దీపాలు వెలిగించి అక్కదేవతల దీవెనలు పొందేట్టుగా ఆ చినవీరమల్లమ్మ తల్లి మా పైన దయ చూపి మమ్మల్ని కనికరించి మమ్మల్ని చల్లగా చక్కగా చూసేట్టుగా మేము కోరుకుంటూ ఉంటాము. ఆ పొలతల మల్లేశుని దీవెలు, అక్కదేవతల దీవెనలు మా పైన ఉండాలని మేము కోరుకుంటూ ఆ చినవీరమల్లమ్మ తల్లికి మేము ముత్యాల ముగ్గులు వేసి అక్కడ దీపాలు వెలిగించి మా శక్తి ఉన్నంతలో మేము ఆ తల్లిని వేడుకుంటూ మమ్మల్ని చల్లగా కాపాడు తల్లి, మా పిల్లా పాపలను ఆనందంగా చూడండి తల్లి, చినవీరమల్లమ్మ తల్లిని మేమిద్దరం కోరుకుంటూ ఉంటాము. ప్రతి సంవత్సరం కార్తీక మాసం మూడో సోమవారము మేము అక్కడికి.